నా ప్రాణం నీవే సఖియా episode thirty seven. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను నుదుటన తన పెదవుల్ని ఉంచి చిన్నగా కిస్ చేయగానే అను పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. చల్లటి గాలి ఇద్దరి తనువులని తాకుతుంటే అను ప్రేమ్ అలాగే ఉండిపోతారు. అనుకి ఆ ఫీలింగ్ చాలా కొత్తగా అనిపిస్తుంది. కానీ ప్రేమ్పై తన ఫీలింగ్స్ ఏంటో తనకే అసలు క్లారిటీ రావు. తర్వాత ప్రేమ్ అనుని వదిలి, అయితే టూ డేస్ తర్వాత నాతో ముంబైకి రావడానికి రెడీగా ఉండు అని చెప్పగానే తప్పకుండా అని అను చిన్నగా నవ్వుతుంది. ఇంకా కొంతసేపు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ప్రేమ్ టైం వైపు చూసి, సరే టైం లెవెన్ కావస్తుంది, ఇంకా నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఇలా లేట్ నైట్ వరకు మెలకుగా ఉండటం కరెక్ట్ కాదు, పద అని చెప్పి అను చేతిని పట్టుకుని కిందకి తీసుకుని వెళ్తాడు. అను వాళ్ళ ఫ్లాట్ రాగానే అను వైపు చూస్తూ గుడ్ నైట్, టుమారో మార్నింగ్ కలుద్దాం అని అనగానే ఓకే నందు గుడ్ నైట్ అని చెప్పి అను లోపలికి వెళ్ళిపోతుంది. ప్రేమ్ కూడా తన రూమ్ లోపలికి అడుగు పెట్టగానే తేజ్ నుండి కాల్ వస్తుంది. ప్రేమ్ కాల్ అటెండ్ చేయగానే, హలో సార్, తమరికి మా సిస్టర్తో ముచ్చట్లు అయిపోతే మాతో ఇప్పుడైనా టైం స్పెండ్ చేస్తారా అని అంటుంటే ఎక్కడున్నావురా అని అడుగుతాడు ప్రేమ్. బాబు, నేను తమరి ఫ్లాట్కి వచ్చి వన్ అవర్ పైనే అవుతుంది, తమరు ఫ్లాట్లో లేకపోతే టెర్రస్ పైన ఉన్నారేమో అని రావడం జరిగింది. ముగ్గురు కలిసి మాట్లాడుకుంటున్నారు కదా, ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు అని ఇక్కడే నీ ఫ్లోర్లోనే ఉన్నాను, ఇప్పుడే నువ్వు సిస్టర్ని తీసుకుని వచ్చావు కదా అని అనగానే ప్రేమ్ వెంటనే బయటకు వచ్చి ఎదురుగా చూసేసరికి ఆ ఫ్లోర్ చివరన తేజ్ ఉండటం చూసి, ఇడియట్, అన్నీ కావాలని అబ్జర్వ్ చేస్తున్నాడు అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ తన ఫ్లాట్కి లాక్ వేసి తేజ్ దగ్గరికి వస్తాడు. కొంచెం అప్పుడప్పుడు ఫ్రెండ్స్ని కూడా పట్టించుకోండి అని తేజ్ అల్లరిగా అంటుంటే నోరు మూసుకుని పద అని ప్రేమ్ తేజ్ ఇద్దరు కూడా పార్కింగ్ ఏరియాకి వెళ్తారు. ప్రేమ్ కార్ తీస్తుంటే, బాబు కార్ అవసరం లేదు, బైక్పై లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దాం, చాలా డేస్ అయింది మనం బయటకు వెళ్ళి అని అనగానే ఇంకా ప్రేమ్ తేజ్ బైక్ స్టార్ట్ చేయగానే తేజ్ బైక్ వెనకాల కూర్చుంటాడు. హమ్మయ్య, మొత్తానికి నీతో టైం స్పెండ్ చేయడానికి ఇప్పటికి కుదిరిందన్నమాట. నేను లండన్ నుంచి వచ్చి చాలా డేస్ అవుతుంది కానీ సార్ గారికి ఎక్కడ టైం ఉంటుంది అని తేజ్ అంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావురా అని ప్రేమ్ డ్రైవ్ చేస్తూ అంటాడు.
కొంచెం ముందుకు వంగి ప్రేమ్ ఇలా ఎవరితోనైనా లాంగ్ డ్రైవ్ చేయాలని ఉందా అని అంటుంటే ప్రేమ్కి వెంటనే అను గుర్తుకొస్తుంది. అందులోనూ అను నైట్ టైం బయటికి వెళ్ళడం ఇష్టం అని చెప్పడం గుర్తుకు వచ్చి, ఎందుకు లేదు, నా మనసుకు నచ్చిన అమ్మాయిని తీసుకుని ఇలా నైట్ లాంగ్ డ్రైవ్ చేయాలని ఉంది అని మనసులో అనుకుంటూ, అలాంటి ఆశలేమీ లేవు, నోరు మూసుకుని కూర్చో అని ప్రేమ్ చిరుకోపంగా అంటూ తన దృష్టి డ్రైవింగ్ పైన పెడతాడు. ప్రేమ్ మాటలకి తేజ్ చిన్నగా నవ్వుకుంటూ, నాకు తెలీదా ఎంత దాచాలని అనుకున్నా నువ్వు నా దగ్గర అస్సలు దాచలేవరా. నేనెప్పుడు నీ కళ్ళల్లో ఇంత సంతోషం చూడలేదు. ఇన్ని రోజులు నిన్ను చూసిన ప్రతిసారి చాలా బాధగా అనిపించేది. ఏంటో ఒక మిషన్ వర్క్ చేస్తున్నట్టు నువ్వలా వర్క్ చేస్తుంటే ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా ఇలా ఎంతకాలం అలాగే ఉంటావు అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నీ లైఫ్లోకి అను వచ్చింది. నీ లైఫ్ని ఇంకా కలర్ఫుల్గా మార్చబోతుంది అని అనిపిస్తుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా నువ్వు అను ఒక్కటవ్వాలి. ఆ మాయ ఇక్కడికి ఎటువంటి పరిస్థితుల్లోని రావడానికి వీల్లేదు. అనుకి ఆ మాయ గురించి అస్సలు తెలియకూడదు. అను చాలా సెన్సిటివ్ అని నాకు ఈ టూ డేస్లోనే అర్థమైంది. మళ్ళీ ఆ మాయ లేనిపోని అమాయకత్వం నటించి అనుని ఈజీగా తన బుట్టలో వేసుకుంటుంది. అను మాయ అస్సలు కలవకూడదు అని తేజ్ ఆలోచిస్తూ ఉండటం చూసి, హలో ఏమైంది, ఇప్పటి వరకు ఓ తెగ మాట్లాడుతూనే ఉన్నావు, ఇప్పుడేంటి సైలెంట్ అయిపోయావు అని ప్రేమ్ అడుగుతుంటే, నథింగ్ రా, ఏంటో ఈ మధ్య నా ఫ్రెండు చాలా కొత్తగా కనిపిస్తున్నాడు, ఈ కొత్తదనానికి రీజన్ ఏంటా అని ఆలోచిస్తున్నాను అని తేజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఇంకా నీకు మాటలేమీ లేవా, లండన్లో ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చింది అని ప్రేమ్ తేజ్ ఇంకా లాంగ్ డ్రైవ్కి వెళ్తూ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వన్ అవర్ పైనే ఇద్దరు కూడా బైక్ పైనే తిరుగుతూ ఉంటారు. తేజ్ ప్రేమ్ని ఉడికించాలి అని, అవునరా నేను ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశాను చెప్పనా అని తేజ్ అంటుంటే ఏంటి అని అడుగుతాడు ప్రేమ్ తన బైక్ని అపార్ట్మెంట్ వైపుకి పోనిస్తూ. ఏంటంటే అను సిస్టర్ ఉంది కదా, అదే ఆ రామ్ అనుని లవ్ చేస్తున్నాడు అని చెప్పావు కదా, ఈరోజు ఆఫీస్లో నేను వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేశాను, పర్ఫెక్ట్ కపుల్స్ లాగా అనిపించారు తెలుసా అని తేజ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే తేజ్ అన్న మాటకి ప్రేమ్ సడన్ బ్రేక్ వేసి వెంటనే వెనక్కి తిరిగి తేజ్ వైపు చూస్తాడు. ప్రేమ్ చూపుకి తేజ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. అదేం చూపురా నాయన చంపేసేటట్టు, నేనేదో సరదాగా అన్నాను, నువ్వు ఇంత సీరియస్ అవుతావని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుంటుంటే ప్రేమ్ తేజ్ వైపు చూస్తూ కిందకి దిగు అని అంటుంటే ఎందుకు అని అయోమయంగా అడుగుతాడు తేజ్.
చెప్తాను దిగు అని ప్రేమ్ కోపంగా అంటుంటే ఇంకా తేజ్ బైకు దిగగానే ఇలాగే నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ప్రేమ్ తన బైక్ని ముందుకి పోనివ్వగానే, దుర్మార్గుడా, నేనేదో సరదాగా అంటే అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీద నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? అయినా నీ నోరు తిన్నగా ఉండదా తేజ్? వాడేదో నార్మల్ మూడ్లో ఉన్నాడు అని వెళ్ళి వెళ్ళి సింహం నోట్లో డైరెక్ట్గా తలని పెట్టావు, అనుభవించు. వాడి కోపం గురించి తెలుసు కూడా అనవసరంగా ఆ రామ్ గురించి సిస్టర్ గురించి మాట్లాడావు, తప్పుతుందా? వాడి కోపం తెలిసిందే కదా అని ఇంకా తేజ్ తన మొబైల్ తీసుకుని ఇంటికి క్యాబ్ బుక్ చేసుకుంటాడు. Idiot, Anu Ram perfect couples లాగా ఉన్నారంట, ఫ్రెండ్వి కాబట్టి సరిపోయింది, అదే నీ ప్లేస్లో ఇంకొకరుంటే అప్పుడు చెప్పేవాడిని అని ప్రేమ్ కోపంగా అనుకుంటూ ఇంకా స్పీడ్గా అపార్ట్మెంట్ లోపలికి పోనిస్తాడు. అను ఫ్లాట్ లోపలికి వెళ్ళిన తర్వాత వర్ష హాల్లో కూర్చుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండటం చూసి, అదేంటి వర్ష, ఎందుకు చెప్పకుండా కిందికి వచ్చేసావు అని అను వెళ్ళి వర్ష పక్కన కూర్చుని అడుగుతుంది. ఇంకేం చేయమంటావు, నీ బిహేవియర్ నాకు ఏమీ అర్థం కావడం లేదు, అంతా కన్ఫ్యూజన్గా ఉంది అని వర్ష మనసులో అనుకుంటూ, అలాంటిది ఏమీ లేదు, మీరిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, మధ్యలో నేనెందుకు అని అనిపించింది, సర్లే అయిపోయిందా అని అంటుంటే, వర్ష నీకు ఒక విషయం తెలుసా, ప్రేమ్ తనతో పాటు నన్ను కూడా ముంబైకి తీసుకుని వెళ్తానని చెప్పాడు అని అంటుంటే వర్ష భయంగా అనువైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు అను, నువ్వు అతనితో కలిసి ముంబైకి ఒంటరిగా వెళ్ళడమా? అసలు ముందు రామ్ ఒప్పుకుంటాడా అని వర్ష అడుగుతుంటే, అదే కదా నా భయం కూడా, అసలు రామ్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలియడం లేదు, కానీ నాకు ప్రేమ్తో వెళ్ళాలని ఉంది వర్ష, అయినా ఆఫీస్ వరకే కదా, కానీ రామ్ గురించి తలుచుకుంటేనే భయంగా అనిపిస్తుంది, ఏదో ఒకటి చేయి వర్ష అని అను అంటుంటే, అమ్మో నేనేం చేయాలి, ఇది ఇంకా బాగుంది, నిన్ను సరిగ్గా చూసుకోలేదని రామ్ నాపై ఇప్పటికే సీరియస్ అవుతూ ఉంటాడు, ఇంకా నిన్ను ముంబైకి వెళ్ళేటట్టు చేయడంలో నా హస్తం కూడా ఉంది అని తెలిస్తే ఇంకేమైనా ఉందా, నువ్వే రామ్ని ఒప్పించుకో, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చెయ్యకు అని వర్ష భయంగా అంటుంటే, పో నువ్వు నా ఫ్రెండ్వి కాదు, ఏదో ఒక ఐడియా ఇస్తావని అనుకుంటే తప్పించుకుంటున్నావని అను అలిగి తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఐడియా ఇవ్వాలా, ఇప్పటికే నా తలంతా పగిలిపోతుంది, ఒక పక్క ఆ రామ్ నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు, మరోపక్క ఈ ప్రేమ్ నిన్ను లవ్ చేస్తున్నాడు. ఈ విషయం ఆ రామ్కి తెలిసినా లేదా ఈ ప్రేమ్కి తెలిసినా ఏం జరుగుతుందో అని నేను ప్రతిక్షణం టెన్షన్తో చచ్చిపోతున్నాను.
నీకు ఇవేమీ తెలియదు కదా అను. ఇప్పుడేమో ఏకంగా ఆ ప్రేమ్తో కలిసి ముంబైకి వెళ్తాను అంటున్నావు. అసలిప్పుడు రామ్ రియాక్షన్ ఏంటి? మొన్న నువ్వు ప్రేమ్ని చూస్తున్నావని టెర్రస్పై రామ్ చాలా సీరియస్ అయ్యాడు. ఆ టైంలో రామ్ ఫీలింగ్స్ని నేను అబ్జర్వ్ చేశాను. అలాంటిది తను ప్రేమ్తో నిన్ను ముంబైకి పంపిస్తాడా? కానీ నీకు ప్రేమంటే ఇష్టం అని క్లియర్గా అర్థమవుతుంది. మరి రామ్ పరిస్థితి ఏంటి? ఆలోచించి ఆలోచించి పిచ్చెక్కుతుంది. దీనికి ఏదో ఒకటి సొల్యూషన్ వెతకాలి. ఏం చేయాలి అని వర్ష అలాగే ఆలోచిస్తూ కూర్చుని పోతుంది. అను రూమ్లోకి వెళ్ళి అప్పటికే లేట్ అవడం వలన తను పడుకుని పోతుంది. వర్ష ఎంత ఆలోచించినా కూడా తన ఆలోచనలు ఒక కొలిక్కి రావు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని తనకి భయంగా అనిపిస్తూ ఉంటుంది. అలా వర్ష టైం చూసేసరికి అప్పటికే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. వర్షకి చాలా చిరాకుగా ఉండటం వలన తాను తన ఫ్లాట్ నుండి బయటకొచ్చి రామ్ వచ్చాడేమో అని రామ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి చూడగా రామ్ ఫ్లాటు లాక్ వేసి ఉంటుంది. చ మైండ్ ఏమీ బాగోలేదు. ఒక టూ మినిట్స్ రామ్తో మాట్లాడితే నా మైండ్ సెట్ అవుతుంది అని అనుకున్నాను. తనని చూసినా చాలు నా మైండ్ ఆటోమేటిక్గా నార్మల్ అవుతుంది. ఎందుకు ఇంతలా తనపై ఆశలు పెంచుకుంటున్నానో అర్థం కావడం లేదు. ఇప్పుడే తనని చూడకుండా ఉండలేకపోతున్నాను. ఇంకా ఫ్యూచర్లో రామ్ అనుని పెళ్లి చేసుకుంటే అని అనుకోగానే వర్ష కంట్లో కన్నీటి తడి చేరుతుంది. ఇంతలో ప్రేమ్ తన ఫ్లాట్కి వస్తూ తన చూపు రామ్ ఫ్లాట్ బయట ఉన్న వర్షపై పడగానే తన అడుగు ఆగిపోతుంది. ప్రేమ్ని చూసిన వర్ష కూడా షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. రోహిత్ అలాగే సాగర్ ఇద్దరు కూడా బార్లో కూర్చుని ఉంటారు. ఏంటి సాగర్, ఏదో మాట్లాడాలని అన్నావు, చెప్పు ఏంటి మ్యాటర్, అను ఎలా ఉంది అని రోహిత్ అడుగుతుంటే, ఆ మేడం గారికి ఏమైంది, చాలా బాగున్నారు, ఇక్కడ నా పరిస్థితి గురించి ఆలోచించండి అని అంటుంటే నీ పరిస్థితికి ఏమైంది అని చిరాకుగా అంటాడు రోహిత్. మీకు ఒక విషయం తెలుసా, ఆ ప్రేమ్ ఉన్నాడు కదా, అతని ఈరోజు మార్నింగ్ నాకు కాల్ చేశాడు. ఒక క్షణం నా గురించి తెలిసిపోయిందేమోనని భయపడి చచ్చాను. తీరా చూస్తే నా ప్లేస్లో తను ప్రాజెక్ట్ హెడ్గా వచ్చాడు అని అనగానే, వాట్, ఆ ప్రేమ్ ప్రాజెక్ట్ హెడ్గా వచ్చాడా, ఎందుకు అని అయోమయంగా అంటాడు రోహిత్. ఏమో ఏమీ అర్థం కావడం లేదు. ఫస్ట్ ఏమో ఆ అను టీంలో మెంబర్గా జాయిన్ అవ్వాలి అన్నాడు, అలాగే జాయిన్ అయ్యాడు. టూ డేస్ తర్వాత ఇప్పుడేమో ప్రాజెక్ట్ హెడ్గా ఛార్జ్ తీసుకుంటున్నానని ఈరోజు ఆ ఫిఫ్టీన్ మెంబర్స్ని కాన్ఫరెన్స్ హాల్కి పిలిపించి మీటింగ్ కండక్ట్ చేశాడు. తలంతా పగిలిపోతుంది. ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు.
మీరేమో ఆ అనుపై అనుమానం వచ్చేటట్టు చేయమని చెప్పారు. నేను అలా చేయడానికి కూడా ఎక్కడ ఎటువంటి ఛాన్సు కనిపించడం లేదు. ఏదో ఒకటి చెయ్యండి. ఇది అటు తిరిగి ఇటు తిరిగి నా మెడకి ఎక్కడ చుట్టుకుంటుందేమోనని భయంగా ఉంది. ఆ ప్రేమ్కి కానీ నేనే టెండర్ లీక్ చేశాను అని తెలిస్తే ఇంకేమీ లేదు, నెక్స్ట్ డే నా ఫోటోకి దండ వేయాల్సిందే అని సాగర్ భయంగా అంటుంటే, ఏంటి సాగర్ నువ్వు, ఇంతకీ ఆ ప్రేమ్ ఫోటో ఉందా, ఒకసారి చూపించు అని అంటుంటే, ఇది మరీ బాగుంది, అతనేమన్నా నా చుట్టమా, నేను అతని ఫోటో పట్టుకుని తిరగడానికి, అతని ఎదురుగా ఉండటానికే నేను భయపడి చచ్చిపోతున్నాను, ఇంకా ఫోటో కూడా తీయడమా, అస్సలు జరగని పని అని సాగర్ భయంగా అంటుంటే, ఏంటో ఆ ప్రేమ్ పేరెత్తితేనే చచ్చిపోయేలాగా ఉన్నావు, అంత భయంగా ఉంటాడా అని రోహిత్ అంటుంటే, భయంగానా, చూడడానికి ఎంత అందంగా ఉంటాడో తెలుసా, ఏ అమ్మాయి అయినా ఇట్టే ఫ్లాట్ అయిపోవాల్సిందే అని అనగానే రోహిత్లో జలసీ మొదలవుతుంది. నాకన్నానా అని రోహిత్ కోపంగా అంటుంటే సాగర్ రోహిత్ ఫేస్లోకి భయంగా చూస్తూ, నిజం చెప్పాలి అంటే మీకంటే ఇంకా ఎక్కువ అని చిన్నగా అంటుంటే రోహిత్ కోపంగా సాగర్ చెంపపై కొడతాడు. నా ఎదురుగా ఇంకొకరిని పొగిడావంటే చంపేస్తాను, అర్థమవుతుందా? ఎవరైనా నాకన్నా తగ్గే ఉండాలి. మా పెద్దనాన్న కంపెనీ కన్నా వాళ్ళ కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉందనే కదా నిన్ను కొనేసి మా కంపెనీని ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకుని వచ్చింది. ఈ రోహిత్ ఎప్పుడు కూడా నెంబర్ వన్గానే ఉండాలి, అర్థమవుతుందా అని అంటుంటే సరిపోయింది. ఈ రోహిత్ ఆ ప్రేమ్ని చూస్తే అర్థమవుతుంది వీడందంగా ఉంటాడు, ఆ ప్రేమ్ అందంగా ఉన్నాడు అని. అయినా వీడితో ఆ ప్రేమ్కి పోలికేంటి? తను ఎవరెస్ట్ అయితే వీడు చిచి, వీడిని పోల్చడానికి కూడా నాకేమీ గుర్తుకు రావడం లేదు అని మనసులో అనుకుంటూ సారీ అని చిన్నగా అంటాడు. సర్లే ఇప్పుడు నీ బాధేంటి? ఆ ప్రేమ్కి ఆ అనుపై ఎలా అనుమానం రప్పించాలి అనే కదా, నేను చెప్పినట్టు చెయ్యి, ఆటోమేటిక్గా ఆ ప్రేమ్కి అనుపై అనుమానం రావడం జరుగుతుంది, నా ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది అని రోహిత్ చెప్పగానే ఏం చేయాలి అని అడుగుతాడు సాగర్. రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ అను దగ్గరికి వెళ్ళి నీ సిస్టమ్ వర్క్ అవడం లేదు, చిన్న వర్క్ ఉందని చెప్పి తన సిస్టమ్ తీసుకో, వెంటనే నాకు ఒక మెసేజ్ చెయ్యి, నేను ఆ అను ల్యాప్టాప్ని హ్యాక్ చేస్తాను, నువ్వు నాకు టెండర్ ఫైల్ పంపించావు కదా, ఆ ఫైల్ని తన ల్యాప్టాప్లోకి ఫార్వర్డ్ చేస్తాను, అది కూడా డైరెక్ట్గా పెన్ డ్రైవ్ ద్వారా తన ల్యాప్టాప్లోకి సేవ్ చేసుకున్నట్టు నేను క్రియేట్ చేస్తాను, అది కూడా టెండర్ వేసే ముందు రోజు ఆ ఫైల్ అను ల్యాప్టాప్లోకి వచ్చినట్టు చూపిస్తాను, నేను చెప్పినట్టు చెయ్యి, అర్థమవుతుందా? తర్వాత నువ్వు డైరెక్ట్గా ఆ ప్రేమ్ దగ్గరికి వెళ్ళి ఇలా అను ల్యాప్టాప్లో టెండర్ ఫైల్ చూశాను అని ప్రాజెక్ట్ వర్క్ మీద తన ల్యాప్టాప్ ఆన్ చేస్తే టెండర్ ఫైల్ కనిపించింది అని చెప్పు చాలు. ఇంకా ఇప్పటికే ఆ ప్రేమ్కి అనుపై అనుమానం ఉంది, ఇంకా అనుయే టెండర్ లీక్ చేసిందని కన్ఫర్మ్ అయిపోతుంది, ఏమంటావ్ అని అనగానే, వావ్ రోహిత్ సార్, నిజంగా మీ బుర్ర చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా రేపు మార్నింగ్ నేను అను ల్యాప్టాప్ తీసుకుని మీకు మెసేజ్ చేస్తాను. ఇలా అయితే తప్పకుండా ఆ ప్రేమ్కి అనుపై పూర్తిగా క్లారిటీ వచ్చేస్తుంది అని సాగర్ కూడా నవ్వుతాడు. సరిపోయింది, వీళ్ళిద్దరూ వెళ్ళి వెళ్ళి పునిబోన్లో డైరెక్ట్గా తలపెడుతున్నారు. ఏం జరుగుతుందో ఏంటో. ఇప్పటి వరకు ప్రేమ్కి సాగర్ పైన అనుమానం రాలేదు. మరి రేపు సాగర్ చేసిన దానికి ప్రేమ్ రియాక్షన్ ఏంటి? పాపం సాగర్, ఆ రోహిత్ని నమ్ముకుని నీ గొయ్యి నువ్వే తీసుకుంటున్నావు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.